నంద్యాల జిల్లా శ్రీశైలం మల్లన్న ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. వరుసగా సెలవులు కావడంతో భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగింది. భక్తులు వేకువజాము నుంచే పాతాళ గంగలో పుణ్య స్నానాలు ఆచరించి స్వామి అమ్మవార్లను దర్శనం కోసం బారులు తీరారు. స్వామి అమ్మవార్ల దర్శనానికి ఆరు గంటల సమయం పడుతోంది. మరోవైపు భక్తులు రద్దీ దృష్ట్యా శని, ఆది, సోమవారాల్లో ఆర్జిత అభిషేకాలు, కుంకుమార్చన నిలుపుదల చేశారు అధికారులు. నంద్యాల జిల్లా శ్రీశైలం మల్లన్న ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. వరుసగా సెలవులు కావడంతో భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగింది. ఇటు భక్తులు వేకువజాము నుంచే పాతాళ గంగలో పుణ్య స్నానాలు ఆచరించి స్వామి అమ్మవార్లను దర్శనం కోసం బారులు తీరారు. స్వామి అమ్మవార్ల దర్శనానికి ఆరు గంటల సమయం పడుతోంది. మరోవైపు భక్తులు రద్దీ దృష్ట్యా శని, ఆది, సోమవారాల్లో ఆర్జిత అభిషేకాలు, కుంకుమార్చన నిలుపుదల చేశారు అధికారులు.